గ్రామస్తులందరికీ, మా అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. మరి ఈరోజు పైల్మాన్పురం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మా అభ్యర్థి గెలుపు కోసం ప్రచార కార్యక్రమంలో ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఈరోజు ముఖ్యంగా అంటే సర్పంచ్ అంటే బేసిక్గా గ్రామానికి సేవ చేసే వాళ్ళు ఉండాలి. గ్రామానికి సేవ చేస్తామనే ముఖ్యంగా యువత ముందుకు రావాలి. మరి అట్లాంటి సేవ చేస్తాం అనే ఆలోచన ఉండి ఒక యువతి మరి ఈరోజు బద్దం కరుణశ్రీ పవన్ విద్యావంతురాలు, సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేసినావమ్మా, సాఫ్ట్వేర్ జాబ్ చేసింది, బీటెక్ చదువుకున్నది, ఇవన్నీ పక్కన పెట్టి ఊరి కోసం ముందుకు వస్తున్నా అని చెప్పి వస్తున్న ఆ కరుణశ్రీని, బద్దం కరుణశ్రీని ఆశీర్వదించాల్సిందిగా పైల్మాన్పురం గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నాం. ఓకే, యంగ్స్టర్ అయినప్పటికీ కూడా ఇంతకుముందు మాట్లాడుతుంటే ఏ మాత్రం తడబడకుండా పద్ధతిగా మంచిగా కూడా మాట్లాడిందని మరి ఈ సందర్భంగా చెప్తూ ఊరికి మరి సేవ చేయాలనే ఆలోచన వ్యక్తి. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు మరి అనేక గ్రామాలు తిరిగి వస్తున్నాం. మొన్న పోచంపల్లి మండల్, మరి నిన్న భువనగిరి మండల్ కూడా తిరిగి మరి వివిధ మండలాలు తిరుగుతూ ఈరోజు వలిగొండ మండలం మరి టేకుల సోమారం నుంచి మొదలుపెట్టి ప్రచార కార్యక్రమంలో నిమగ్నమైన. మరి ఈరోజు పైల్మాన్పురం గ్రామం రావడం కూడా ఇంకొక ముఖ్యమైన అంశం. మన పంతులు గారు చెప్పినట్టు ఈడ అతి పెద్ద సమస్య మన నియోజకవర్గానికి సంబంధించి బునియాది గాని కాలువ అనేది అతిపెద్ద సమస్య. ఈ బునియాది గాని చెరువు ఏడున్నదా అంటే ఈ పైల్మాన్పురంలో ఉంది, అవునా? మరి మీ పైల్మాన్పురం చెరువు మీద ఉన్న బునియాది గాని కాలువ 2006లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాని బునియాది పడితే మరి దాని శంకుస్థాపన జరిగితే ఆ కాలువ 40% అప్పుడే పని అయింది. తర్వాత పట్టించుకున్న నాదుడు లేడు. గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినట్టు శాంక్షన్ చేసినట్టు చేసినారు, పైసలు ఇయ్యలే, కాలేదు. సరే, ఆ కాలువ మీద మనం తిరిగినాం, తపన పడ్డాం, మన ప్రాంత ప్రజలకు నీళ్లు ప్రతి ఎకరానికి నీళ్లు ఇయ్యాలనే ఆలోచన ఆనాటి నుండి ఉండే మరి అంతకుముందు ప్రభుత్వం చేయలేదు. మనం వచ్చినాక ఖచ్చితంగా చేయాలని ముఖ్యమంత్రి గారి దగ్గరికి పదే పదే వెళ్ళి మరి అట్లనే ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ మినిస్టర్, మన జిల్లా మంత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి కాబట్టి వారు పదే పదే కలిసి నేనొక్కని కాక మిగతా ఎమ్మెల్యేలను కూడా తీసుకెళ్లి ఈరోజు 285 కోట్లు ఒక్క బునియాది అని కాలువ మూసి మురికి నీళ్ళతోటి వ్యవసాయం చేసుకునే రైతు మురికి నీళ్ళైనా పర్వాలేదు, మాకు నీళ్లుంటే చాలని ఈ ప్రాంత ప్రజలు బునియాది ఏది పైల్మాన్పురం కానీ, పులిగిల్ల కానీ, రేపాక కానీ, అటు వివిధ గ్రామాలు ఈ ప్రాంతం గుండా పోయే అనేక గ్రామాలు, అటు వీరవెల్లి కానీ, భువనగిరి మండలం చాలా గ్రామాలు దాదాపు 10-15 వేల ఎకరాలు వారి ఈ బునియాది గాని కాలువకు ఈరోజు ఒక నిమిషం, ఈ కాలువకు మనం నిధులు శాంక్షన్ చేపించుకోవడం మరి అన్నిసార్లు ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ పోయినా ఎప్పుడు నల్గొండ వచ్చినా డిండి ఎస్ఎల్బిసి టనల్ అని మాట్లాడుతూ బునియాద్ గాని కాలువ పేరు కూడా తీస్తుంది. అంటే బునియాద్ గాని కాలువ పేరులో అంత పేరు వచ్చినట్టు చేసినామంటే మనం చేసినామని ఈ సందర్భంగా చెప్తున్నాం. లేకపోతే ముందు ఈ బునియాద్ గాని కాలువ ఏంటిది, ఏ గని పైసలేంది అంటే పైసలు కేసీఆర్ అన్ని అప్పులలో ముంచిపోయిండు, మనం పైసలు లేకుండా చేసిపోయిండు, దివాలా తీపించిండు రాష్ట్రాన్ని ఆర్థికంగా. అయినా ఏడా వెనక కాడకుండా ఈరోజు ఇరిగేషన్ కానీ ఇతరత్ర పనుల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంబంధిత మంత్రులు నిధులు పెట్టే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా మరి ఈ బునియాది గాని కాలువకు పెట్టాలని పదే పదే అడిగి వాళ్లకు నోట్లో ఎప్పుడు ఎక్కడ పోయినా నోటి వెంట బునియాది గాని కాలువ పేరు వాళ్ళ నోటి వెంట వస్తున్నదంటే ఇది మనం చేసిన ప్రయత్నం అని సందర్భంగా మీ అందరు కూడా చెప్తున్నాం. మరి ఈ బునియాది గాని కాలువ పని కూడా అయ్యింది, మరి అవుతుంది. మరి నేను 2 ఏళ్ళు దీనికి టార్గెట్ పెట్టుకున్నాం. ఆ 2 ఏళ్లలో మరి మొదటి సంవత్సరంలోనే అయినంతలా కాలువ అయింది. ఈసారి చెరువు కూడా నిండింది, కిందికి కాదు ఇంకా కిందికి రేపాక నిండింది, పులిగిల్ల నిండింది, అటు మొగిలిపాక నిండింది, టేకుల సోమారం నిండింది. ఇన్ని చెరువులు ఈసారి నిండిన కాలువ మొత్తం అయిపోతే ఈ ప్రాంతంలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాని పరిస్థితి, అంటే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి మరి మనం ఈ కాలువల ద్వారా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రతి ఎకరాకు నీళ్లు అందిస్తామని హామీ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఓకే సరే, ఈ బునియాది గాని కాలువనే కాకుండా ఇది అతి ముఖ్యమైన కార్యక్రమం. ఓకే సరే, ఒక నిమిషం ఉండండి. సరే, ఇంకొకటి, ఇంకా వివిధ చాలా కార్యక్రమాలు మన ఊరు విషయానికి వస్తే చాలా కార్యక్రమాలు చేసినాం. పల్లెంపుల గుడి, ఆ గుడికి సంబంధించి 50 లక్షలు కదా మనం 50 లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేపించుకున్నాం. పైమాన్పురం నుంచి రేపాకకు వెళ్ళే రోడ్డు కూడా దానికి 1 కిలోమీటర్ కదా, 1,20,00,000 ఏమో దానికి శాంక్షన్ చేపించుకున్నాం. మరి అట్లనే ఈ ఎంఆర్ఆర్ కింద సోమవారం నుంచి టేకుల సోమారం నుంచి మరి పైమాన్పురం రోడ్ కూడా శాంక్షన్ అయింది. దాన్ని టెండర్లు పిలిచి ఆ రోడ్డు మరి అది మొదలు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క రోడ్డు కూడా అవుతుంది. సరే, ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చాం కదా మనం, వాటర్ ప్లాంట్ కూడా మనం ఇచ్చినాం. సో అనేక సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తున్నాం. మన ఊరికి సంబంధించి మనం ఎన్ని పైసలు ఇచ్చామంటే రాగానే 20 లక్షలు ఈజీఎస్ కింద సీసీ రోడ్లు వేసినాం, 15 లక్షలు ఎస్సీ సప్లాన్ కింద సిఆర్ఆర్ రోడ్ వేసినాం, 9.5 లక్షలు ఎస్డిఎఫ్ కింద డ్రైన్ వేసుకున్నాం. అవునా?
1.30 ఎండాకాలంలో నీళ్ళు లేవంటే ఇమ్మీడియట్ గా పైపులకు కానీ మోటార్లకు కానీ 1,30,000 ఇచ్చి మొత్తం 45,80,000 ఈ ఒక్క పైమాన్పురం గ్రామానికి ఇచ్చినాం. మరి ఇన్ని నిధులు కూడా ఎప్పుడు కూడా రావు. నాకున్న నిధులల్లా మీకు అందరికి ఒక మాట చెప్పాలి. ఈ స్థానిక ఎమ్మెల్యేగా వలిగొండ వాసిగా ఇక్కడ మన మండలానికి నాకున్న నిధులల్లా ఎక్కువ పైసలు వలిగొండ మండలానికి పెడుతున్నాను నేను ప్రతిసారి. 40% నిధులు వలిగొండకే పెట్టి మరి అక్కడ వాళ్ళకు కూడా అన్యాయం కాకుండా హెచ్ఎండిఏ నుంచి నిధులు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారిని అడిగి అక్కడ మళ్ళా బ్యాలెన్స్ చేసి సమన్యాయం కూడా చేసినామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇది అంటే స్థానికత అంటే ఆ ప్రేమ ఉంటే గట్లుంటది అంతే కదా. మరి అందుకనే నాకు ఓట్లు ఎక్కువ వేసారు మీరు, అన్ని మండలాల కంటే ఎక్కువ వేసారు కదా మీరు. మరి మేము రుణం తీసుకోవాలి కదా. సో అది అట్లా మేము కూడా అట్లా పని చేస్తున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంటగ్రేటెడ్ స్కూల్ కూడా భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఇంటగ్రేటెడ్ స్కూల్ కూడా మన కూతవేటు దూరంలో దగ్గట్లో ఇంటగ్రేటెడ్ స్కూల్ కూడా తొందరగా శంకుస్థాపన చేసుకుంటాము. సో ఇవన్నీ ఇన్ని కార్యక్రమాలు అవుతున్నాయి. భువనగిరి నుంచి చిట్యాల రోడ్ 4 లేన్ రోడ్ కూడా హ్యామ్ కింద అది కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో అది కూడా శాంక్షన్ చేపించుకున్నాం. ఆ పని కూడా స్టార్ట్ అవుతుంది. సరే, మిగతా అయితే చాలా పనులు మీ అందరికి కూడా తెలుసు. ఈ సంఘం దగ్గర కూడా బ్రిడ్జ్ శాంక్షన్ చేసుకున్నాం. ఇక్కడ సుంక్షాల రోడ్ పెద్ద రోడ్ అయింది. ఇది వలిగొండ నుంచి సుంక్షాల పులిగిల మీదకి వెళ్ళి ఇది కాటపల్లి వరకు రోడ్ కూడా చేసుకున్నాం. గ్రామాలలో రోడ్లు అవుతున్నాయి. అక్కడ ఏది ఏడుమూట్ల బావి ఎర్రంబెల్లి మీదకి వెళ్ళి వలిగొండ భువనగిరి మండలం కనెక్టింగ్ రోడ్ చేపిస్తున్నాం. పని అవుతుంది. అది రైతులు కొంచెం అక్కడక్కడ అడ్డం పడ్డారు, మా భూమి పోతుంది అది పోతుందని. రాకముందేమో కావాలని అడుగుతారు, వచ్చినాకనేమో మా భూమిలో టచ్ అవుతుందని ఇదని అదని ఆపుతుంటారు. సో ఇన్ని పనులు చేస్తున్నాం. ఆ రోడ్లు కూడా ఎక్కువ మన దగ్గరనే పెట్టుకున్నాం అంటున్నా. సో ఇన్ని పనులు చేస్తున్నాం. ఇక మనకు సంబంధించిన విషయాలు మీకు.